నా కొన్నాళ్ళు వెంటబడ్డాక తన రేంజ్ రూవర్కి నా రేంజర్ సైకిల్కి సూట్ అవ్వక డ్రాప్ అయ్యాను బాధలో మందు కొడదాం ఉంటే ఫ్రెండ్స్ లేక ఫ్లైట్ టికెట్లు డబ్బులు లేక షిప్ లో ఇండియాకి షేర్ ఆటోలో ఇంటికి వచ్చాను ఇప్పుడు చెప్పండి అలాంటి నా వన్ సైడ్ లవ్ స్టోరీని షేర్ చేసుకుంటే కామెంట్సే గానీ లైక్స్ రావు కదండి చెప్తున్నా

బ్యూటీ విత్ బ్రెయిన్స్ వెరీ రేర్ కాంబినేషన్ పైగా మీరు నా దాంట్లో పెద్దగా పట్టించుకోరు కదా మా నాన్న సీరియస్ గా తీసుకుంటే ఏమండి బేసిక్ నాకు స్టైల్ ఉంది ఎదుటి వాళ్ళ రియాక్షన్ బట్టి నా యాక్షన్ ఉంటుంది నువ్వు చాలా తేడా అదే నాకు మిగతా వాళ్ళకు ఉన్న తేడా నాకు మిగతా వాళ్ళకు ఉన్న తేడా ఐ లవ్ యు నువ్వు కరెక్ట్ గానే విన్నావు గెట్ రెడీ టు గెట్ ఇంటూ మై లైఫ్ హ మీరా గారు మీకు నా గురించి పూర్తిగా తెలియదు అన్ని ఒకేసారి తెలుసుకోవాల్సిన అవసరం లేదు తెలుసుకుంటాను నా గోలు నా గోళ వేరండి కానీ ఇక్కడ నుంచి నా గోల్ గోల నువ్వే నేను ఎప్పుడు ఎలా ఉంటానో నాకే తెలియదు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఒకేలా ఉండేవాళ్ళు అంటే నాకు మహచ్చు రాకు ఐఎమ్ వైల్డ్ యూ హ్యావ్ నో ఐడియా అబౌట్ మీ వెయిట్ ఫర్ మై డాడ్స్ కాల్ అమ్మాయిని అబద్ధాలు చెప్పలేదు అర్జున అన్ని నిజాలే చెప్పాను పడిపోయింది శాస్త్రి గారు శాస్త్రి గారు శాస్త్రి గారు మీరు అలా చేయకూడదండి నీకు దండం పెడతాను నీ ఫ్యూచర్ ప్లాన్ ఏంటో చెప్పరా ఫ్యూచర్ ని ప్లాన్ చేయకూడదు శాస్త్రి గారు ఎంజాయ్ చేయాలి ఆ దీని అబ్బ జీవితం బ్రహ్మచర్యమా నా బ్రహ్మచర్యమా శాస్త్రాలను యాభై ఏళ్ళుగా బ్రహ్మచర్యంతో స్త్రీలను పక్కన పెట్టానురా నా గెలిట నేనే తిప్పుకున్నాను ఇంకెందుకు రా ఈ జీవితం శాస్త్రి గారు ఇంకెందుకు రా ఈ పంచ ఇంకెందుకు ఈ రోజు నుంచి నా పేరు శాస్త్రిలో సేవ ఉండదు ఓన్లీ స్త్రీ ఉంటది స్త్రీ నువ్వెక్కడా శాస్త్రి గారు స్త్రీ శాస్త్రి నువ్వు ఎక్కడ ఎవరాది అల్లు దొబ్బే ఏయ్ అయ్యో గారు మీరా నేనేనయ్య పంతులు అయ్యో రాజధాని కోసం భూమిని కోల్పోయే రైతులగా ఎలా అయిపోయారు ఏంటండి ఏం చెప్పమంటారు పంతులు గారు వాడిచ్చిన షాక్కి అన్నయ్య ఇంట్లో నుంచి గెంటేసాట దేవుడా అందుకే పగటపూట వాటర్ క్యాన్లు వేసుకుంటూ రాత్రుళ్ళు అమీర్పేటలో ఇడ్లీలు వేసుకుంటున్నాను మరి ఫ్యామిలీ అండి నా పెళ్ళమేమో పొట్లాలు కడుతున్నది పిల్లలేమో చట్నీలు వేస్తున్నారు తవిద్ది పంతులు గారు మా హోటల్లో చట్నీ బాగుంటుంది ఒకసారి ట్రై చేస్తారా ఏమిటండి మీకు ఈ కర్మ నేను అప్పటికి చెప్తూనే ఉన్నాను ఇది రియల్ స్టోరీ చిత్తప్ప గారు అని నా మాట విన్నారా వినకుండా ఇలా ఇలా చిటికలేసుకుంటూ ఇది నా వంటి స్టోరీ నాకు నచ్చిన స్టోరీ అని నచ్చిపోయారు అయినా ఏమిటి దరిద్రం ఊరెళ్ళి పోవచ్చు కదా ఊరు కుత్తిని గేదెలా తయారయ్యావు ఇంకా నీకు బుద్ధిరాడా ఒకసారి హీరో అవుతామని ఊరు వదిలి వచ్చాక ఏ ముఖం టాలీవుడ్ మనకి చాలా ఇచ్చింది మనం కూడా ఎంతో కొంత తిరిగి కదా లేకపోతే లావ్ అయిపోతాం అంటే ఇండస్ట్రీని దత్త తీసుకున్నట్టేనా దత్త తీసుకోవడం అంటే రెండు కాంబినేషన్లు రెండు రేపు సీన్లు చేసి వెళ్ళిపోతాను అనుకున్నావేమో వాణ్ణి నిన్ను అన్నయ్యని మొత్తం అందరినీ దత్త తీసుకున్నాను ఎవరిని వదిలిపెట్టను మీ అందరికి నేను హీరోగా చేసి బాహుబలి త్రీ చూపించే వెళ్తాను ఉంటానయ్య పంతుడు క్యాన్లు వేసుకుని ఇంటికి ఇడ్లీ పిండి తీసుకెళ్ళాలి ఓరి శ్రీమంతుడా one minute కలుద్దామని పూలతో వచ్చావు నీకు థ్యాంక్స్ చెప్తామని థ్యాంక్సా ఎందుకు నీ వల్లే కదా ఆకాష్ నాకు పరిచయం అయింది నా ఏంటి కొత్తగా తను నీ ప్రేమ కోసం నీ చుట్టూ యూరప్ అంతా తిరిగితే క్రేజీ గాయ్ యాక్చువల్లీ అలాంటిది లేదు తన నీకు స్టోరీ చెప్పాడు స్టోరీనా అయినా ప్రేమలో పడేయడానికి స్టోరీలు చెప్తే తప్పు గాని తను బయటపడ్డానికి చెప్తే తప్పే ఉంది అంటే తను చెప్పినవన్నీ అందమైన అబద్ధాలు అలాంటి వాడిని నువ్వు ఓకే చేసావా అలాంటి వాడు కాబట్టే ఓకే చేశాను అవును అతని గురించి తెలుసుకున్నాను ఫేమస్ అవ్వడానికి రాయితో కొట్టడం ప్రమోషన్ రాగానే మినిస్టర్ నే రోడ్డు మీద వదిలేయడం నీతో పెళ్ళ ఆపడానికి నన్ను వాడుకోవడం కి పడిపోయాను శ్రద్ధ చాలా మంది ఆడపిల్లలకి ఒక వయసు వచ్చాక ఎప్పుడో క్వశ్చన్ మైండ్ లో తిరుగుతూ ఉంటుంది అంతమైన వాన్ని చేసుకోవాలా డబ్బున్న వాన్ని చేసుకోవాలా చదువుకున్న వాన్ని చేసుకోవాలని కనీ ఆకాశని కలిసాక నాకు క్లారిటీ వచ్చింది. తెలివైన వాన్ని చేసుకోవాలని yes నాకు క్లారిటీ వచ్చింది. Mommy ఆ కరణ్ వాళ్ళు మది చెక్ చేశారా? రోజుకి రెండు సార్లు చేస్తున్నారు. ఓకే చెప్దామా కన్ఫర్మ్డ్ గా నో చెప్పే నేను ఆకాశ్ ని చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను అతను కదమ్మా ఇప్పుడు నేను కావాలనుకుంటున్నాను లేకపోతే ఏంటి వాణ్ణి దానికి వదిలేస్తానా డాడీ ఎప్పుడో సీఎం అవ్వాల్సిన వాడు కానీ వాళ్ల నాన్న మా నాన్నని తొక్కాడు ఇప్పుడు అది నన్ను తొక్కేస్తుంది నేను నేను వదల్ ఆకాష్ లవ్ స్టోరీ నిన్ను చేసుకోవడానికి ఎలాంటి వాళ్ళు వస్తున్నారో తెలుసా నన్ను చేసుకోవాలనుకునే వాళ్ళందరూ ఇలా నా రెయిన్ చూసి వచ్చేవాళ్ళే చూసారా డాడ్ అక్కడ చూస్తే ఏం కనపడుతుందో రూఫ్ నన్ను చేసుకోవాలనుకునే వాళ్ళందరూ ఆ రూఫ్ లాంటి లాంటివాళ్ళే అక్కడ లైట్లు ఫ్యాన్లు ఫాల్స్ సీలింగ్ తప్ప హేవీ ఉండవు అదే ఆకాశం అయితే ఆకాశం లాంటివాడు అక్కడ మబ్బులుంటాయి మెరుపులుంటాయి మై మెరుపులుంటాయి లైఫ్ థ్రిల్లింగ్గా ఉంటుంది వాడో ప్లాట్ఫామ్ గడమ్మ మంచి ప్లాట్ఫామ్ మీరు క్రియేట్ చేయండి జస్ట్ ఫర్ అ చేంజ్ వాడికి చెయ్యి పట్టుకునే స్థాయి మనిషికి ఇంకో మనిషికి తేడా కలర్లోను కండలోను పర్సనాలిటీలోను బ్యాక్గ్రౌండ్లోనూ ఉండదు ఇక్కడుంటుంది ఆకాష్ లో ఆ తేడానే నాకు నచ్చింది నన్ను కొడతారు కొట్టాలా చంపాలా ఎవడైనా రాయితో కొడితే జైల్లో పెట్టించాలి గాని పనిలో పెట్టుకుంటారా నేనన్నా పనిలోనే పెట్టుకున్నాను సార్ ఆయన అయితే ఇంట్లోనే పెట్టుకున్నాడు కదా ఏమప్ప గ్రాచారం గంటా ఎవరు చేస్తారప్పా అయినా పిల్లోడు గాలి సోకితేనే ఆడపిల్లలు గాడి తొప్పుతుండలా నన్ను నడి రోడ్లోనే వదిలేసాడు ఇన్ని ఏకంగా గాలికే వదిలేశాడు ఆఫ్టర్ ఆల్ ఓ కామన్ మ్యాన్ పిల్లకయ్యాడు వాని కోసం కూర్చొని పంచాయతీ ఏందబ్బా మీరు తలుసుకుంటారంటే రాత్రికి రాత్రి ఏంటప్ప మూసేది వాడిప్పుడు కామన్ మ్యాన్ కాదు స్టేట్ లో వాడి గురించి తెలియని వాడు లేడు వాడి మీద కాంటెస్ట్లు పెడతారు ఛానల్ వాళ్ళు సీఎం చంపాడా హోమ్ చంపాడా అని వాడిని తెలివిగా తప్పించాలి సుబ్రహ్మణ్యం సార్ శాస్త్రికి ఫోన్ చెయ్యి హాయ్ ఐ అర్జున్ స్టిల్ వర్జిన్ ఆ ఎక్స్ప్రెషన్ మారుద్దామని ఇక్కడికి వచ్చాను ఐ వాంట్ యంగ్ యంగ్ చిక్ పద నీ ఏజ్ ఎంత ఇక్కడికి వచ్చి రేట్ ఎంత అని అడగాలి ఏజ్ ఎంత అని కాదు వన్ మినిట్ హలో ఎక్కడయ్యా శాస్త్రి నేను మోక్ష మార్గం వెతుక్కుంటున్నాను సార్ అర్జెంట్ గా గెస్ట్ హౌస్ కురా లే సర్ నే రాలెన్ సర్ నే బౌరా హితిమే వదిలేచం నీకేమైనా పిచ్చా జరిగిన దంట్లో నీ తప్పే ఉంది ఓరే పిచ్చసన్నాసి బీడికిల అర్థమైందా లే సర్ శాస్త్ర నా గొంపు ముంచై సోదాపో 5 నిమిషాల్లో ఇక్కడ ఉండాలి లేదంటే టాస్క్ ఫోర్స్ నీ దగ్గర ఉంటారు అయిపోయారు సర్ ఏంట్రా నువాగేది ఫ్యాక్ట్ సర్ అక్కడ శుక్రుడు చక్రం తిప్పుతున్నాడు మనం ఏ దశలో ఉన్నా సరే మనల్ని శరి దశలోకి నెట్టేస్తాడు వాడితో పెట్టుకుంటే యాసిడ్ తో హెడ్ బాల్ చేసినట్టే సార్ అలాంటి జాతకం నాకు తప్ప ఇంకెవరికీ లేదనే వాడివి అలాగే అనుకుంటావు సార్ సౌత్ లో సూపర్ స్టార్ రజనీకాంత్ ని మించిన వాడు లేడు అనుకున్నాం కదా కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాలా వీడు అంతే సార్ వీడి జాతకం దేవుడు రాసింది కాదు వాడికి వాడే రాసుకున్నాడు వాడి పవర్ కంట్రోల్ చేయడానికి మీ మ్యాన్ పవర్ సరిపోదు మనం ఇంత పీక్ పొజిషన్ లో ఉండి కూడా వాడిని ఏమి పీక్ లేమా సార్ వాడు ఏమన్నా పీకాలంటే సారీ సార్ ధర్మ యుద్ధం ప్లాన్ చేయాలి అధర్మంగా గెలవాలి వాడి బర్త్ నుంచి ఇప్పటి వరకు టోటల్ బయోడేటా ట్వంటీ ఫోర్ అవర్స్ లో అతని విలేజ్ ఇది ఇల్లు ఇది ఫ్యామిలీ కంప్యూటర్ సైన్స్ లో మాస్టర్స్ చేశాడు టీవీలో క్రికెట్ మ్యాచ్ ఉందని క్యాంపస్ ఇంటర్వ్యూనే వదిలేసుకున్న తెంగరోడు పేపర్లో పేరు రావడం కోసం మినిస్టర్ కొట్టాడు అక్కడి నుంచి అతను అసలు జర్నీ స్టార్ట్ అయింది ఆ తర్వాత అతను ఫేమస్ అవడం మొదలైంది వాడి ఫ్యామిలీ ఏం చేస్తుంటారు ఇతను ప్రకాశ్ నారాయణ ఇతను రెండో అన్నయ్య వికాస్ నారాయణ ఒకరు రాజమండ్రి రెవెన్యూ ఆఫీస్ లోను మరొకరు లెక్చరర్ గాను పనిచేస్తున్నారు వీళ్ళు వదిన్లు వాళ్ళ పిల్లలు ఈవిడ తల్లి సరస్వతి దేవి ఇతను తండ్రి జయనారాయణ జయనారాయణ కొడుక కొడుకండి వీడు నా జీవితంలోకి వచ్చింది వాడు ప్రేమికుడు కాదు సైనికుడు సైనికుడు వాడు మిమ్మల్ని తొక్కుకుంటూ నా దగ్గరకు వచ్చిందే నన్ను తొక్కడా వాడి వేట నేను కురి నేను కోల్ నేను ఒక కామన్ మ్యాన్ గా చెయ్యలేనిది ఓ సెలబ్రిటీ ప్లాన్ వాడు వేశాడు దాన్ని నేను పూర్తి చేసి చూపిస్తా సుబ్రహ్మణ్యం రేపు వాడిని పెళ్లి గురించి మాట్లాడాలని మన గెస్ట్ హౌస్ కి పిలు హలో మీరా గారు సీఎం గారు షాక్ ఇచ్చారు

నేను మాత్రం నువ్వు పరిచయం దగ్గర నుంచి విరాశాంపూతోనే తల రుద్దేసుకుంటున్నాను మంజీరా వాటర్ మంచం ముచ్చంలా నీ హెయిర్ పై ఎలా ఉందో చూడు ఇప్పుడు అది స్లోగా నేను పైకి వచ్చి చెక్కినట్టున్న ముక్కుపై నుంచి అలా పెదాలపైకి అందమైన మెడ పైనుంచి కిందకి జారి ఒక్కసారిగా మధ్యలో దూరి ఊపిరాడక సర్రమని అలా ఆకలికి జారిపోయింది